స్వామి వారి ఆశీస్సులతో పిఆర్ మెమోరియల్ పులగం త్రిశజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. అఖండ గిత్త, బోడి గిత్త ప్రదర్శనకు వస్తున్నాయి.
Welcome to Raju Creatives, The Life of Ongole Cattle. 2025 Sankranti సంబరాలు పురస్కరించుకొని అన్నంబొట్లవారిపాలెం గ్రామం గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్ క్రీడా ప్రాంగణంలో సీనియర్స్ విభాగంలో 4227 అడుగుల స్కోర్ని చేసి అఖండ బోడిగిత్త కొత్త రికార్డు నెలకొల్పినాయి. అక్కడ అఖండకు జతగా బోడిగిత్తను కలపాలనే ఆలోచన చేసిన కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి యొక్క స్ట్రాటజీకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. డ్రాలో మొదటి జతగా పడిన వీరు చాలా అద్భుతమైన స్కోర్ చేశారు. 22 క్వింటాళ్ల బండతోటి 25 నిమిషాల సమయంలో 4227 అడుగుల స్కోర్ను చేయటం అంటే సామాన్య విషయం కాదు. మంచి రికార్డు స్కోర్ను సాధించిన ఈ జతకు మహానంది బరి స్వాగతం చెప్తా ఉంది. నా అంచనా అయితే ఇదే, మహానంది బరిలో దిగబోయే జత కూడా ఇదే పిఆర్ మెమోరియల్ నుంచి. ఒకవేళ ఇదే నిజమైతే బోడిగిత్త మహానందిలో విజయాన్ని నమోదు చేస్తే గత సంవత్సరం ధీరాతో, ఈ సంవత్సరం అఖండతో రెండోసారి విజయాన్ని నమోదు చేసి మూడోసారి రేసులో నిలబడుతుంది బోడిగిత్త. ఏదేమైనా బోడిగిత్త యొక్క పెర్ఫార్మెన్స్ సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్. రాబోయే మహానంది బరిలో అఖండతో కలిసి బోడిగిత్త మరొకసారి గేమ్ ఛేంజర్ కాబోతుందా? Wait and see. ఏదేమైనా ఈ కాంబినేషన్ సెట్ చేసిన కేఆర్బిఆర్కి మరొకసారి హ్యాట్స్ ఆఫ్ చెప్తూ నేను మీ Raju, Raju Creatives, The Life of Ongole Cattle. జై హింద్.